జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ కో క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శనివారము, తేదీ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల ద్వాదశి. ద్వాదశి ఈరోజు పది గంటల నలభై మూడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం పుబ్బా నక్షత్రం ఈరోజు రెండు గంటల ఐదు నిమిషాలు పిఎం వరకు, తదుపరి ఉత్తర నక్షత్రం. చంద్రరాశి సింహరాశి. వర్జం ఈరోజు రెండు గంటల ముప్పై రెండు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు ఏఎం వరకు మరియు ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలము తొమ్మిది గంటల మూడు నిమిషాలు ఏఎం నుండి పది గంటల ముప్పై నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఆరు గంటల యాభై ఒక్క నిమిషం ఏఎం నుండి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు. యోగము వృద్ధి యోగం ఈరోజు ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలు ఏఎం నుండి వరకు, తదుపరి ధ్రువయోగము. కరణం భవకరణము ఈరోజు తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి బాలవకరణం. నక్షత్ర పాదాల వారీగా పుబ్బా నక్షత్రం రెండో పాదం ఈరోజు పన్నెండు ముప్పై ఒకటి ఏఎం వరకు, పుబ్బ మూడో పాదము ఏడు పద్దెనిమిది ఏఎం వరకు, పుబ్బ నాలుగో పాదము రెండు ఐదు పిఎం వరకు, ఉత్తర ఒకటో పాదము ఎనిమిది యాభై రెండు పిఎం వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయం గుళిక కాలము ఐదు గంటల యాభై ఐదు నిమిషాల ఏఎం నుండి ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు. యమగండ కాలము ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం మూడు నలభై నాలుగు పిఎం, చంద్రాస్తం మూడు నలభై నలభై రెండు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు ముప్పై మూడు, అభిజిత్ సమయం పన్నెండు గంటల పన్నెండు నిమిషములు మధ్యాహ్నం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం శుభము, అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి శని. కైలాసము శివవాసము, గౌరవం ఆనందము. ప్రయాణాదులకు తూర్పు దిశ దిశ శూల. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు ఉసిరి లేదా అల్లం నోట్లో వేసుకుని బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం చూసినట్టయితే రెండు గంటల ఐదు నిమిషాలు పిఎం వరకు తారాబలం భరణి పుబ్బ పూర్వాషాఢ వీరికి జన్మతార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వీరికి పరమిత్రతార మంచిది. రోహిణి హస్త శ్రవణం వీరికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట నైదన తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం సాధన తార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర ప్రత్యక్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి మీ విపత్తార మంచిది కాదు. అశ్విని మఖ మూల వారికి సంపత్తార చాలా మంచిది. రెండు ఐదు పిఎం తర్వాత ఉన్నది కృత్తిక ఉత్తర ఉత్తరషాఢ జన్మతార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి పరమిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైదన తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధన తార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి క్షేమతార మంచిది. అశ్విని మఖ మూల వారికి విపత్తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాశులు మేష వృషభ మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక కుంభ మరియు మీన రాశుల వారు చంద్రబలం ఉన్నారు. మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, కన్యా రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం రోజున ఇది గాతవారము ఈరోజు సింహరాశికి, వృషభ రాశికి, కన్యరాశికి గాతవారం. వీరు నూతన వస్త్రం, నూతన ఆభరణాలు ధరించడం మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.